వీడియోస్లో ఎక్కువ రావట్లేదు కదా మా లైవ్.
గాయస్ సరేలేండి, ఇంకా బాయ్ చెప్పేయండి గాయస్, ఇంకా ఓపిక లేదు.
ఓపిక నీ హజ్జాత్ పోలా నాకు తీయట్లేదని చెప్తుంది, మళ్ళీ ఓపిక లేదని చెప్తుంది ఫ్రెండ్.
<laughs> అంటే కొత్త సీరియల్ కొత్త సీరియల్ వేసింది అందుకని అట్లా సీరియల్
మరి మీకు ఏదైనా
కొత్త సీరియల్ కెప్పించోగా సాత్ బజే.
చూడాలని.
I have no network, bye bye.
Okay, మీకు నెట్వర్క్ లేదని పెట్టారు కదా రేష్మా గారు. ఓకే, నెక్స్ట్ టైం లైవ్లో అయితే కలుద్దాము. ఇంకా మీరు మా వీడియోస్ చూడండి, ఇలానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
Thank you so much.
ఇలానే సపోర్ట్ చేస్తున్నందుకు thanks. Okay, bye Reshma గారు. ఏం చేయాలి చెప్పండి, మాకు కూడా నెట్వర్క్ ఇక్కడ సరిగ్గా ఉండదన్నమాట. ఇంకా ఈరోజు ఏంటో by luck
Have a nice day. Same to you
బాగుందన్నమాట ఈరోజు నెట్వర్క్. ఇక్కడ మాకైతే బా అందుబాటులో ఉంది నెట్వర్క్, లైవ్ పెట్టడానికి కుదిరింది, లేకపోతే లైవ్ వచ్చేది కాదేమో.
guys. Okay bye
ఈ డిజైన్ అయితే మా పెద్ద పాప పెట్టింది ఫ్రెండ్.
guys. ఇది నేనే పెట్టుకున్నాను
ఈ
చూడండి, ఇది నేనే పెట్టాను. Have a nice day Reshma గారు పెట్టారు. Have a nice.
ఈ డిజైన్ అయితే మా చిన్న పాప పెట్టింది. ఏ డిజైన్ బాగుందో కామెంట్ చేయండి.
గాయస్. ఇదిగోండి నా డిజైన్ లైక్ this బతాయి.
నా ఇది తలే ఫౌజీ, నేను వేసుకోలేదు డిజైన్.
వేసుకొని కూడా ఇంకా దగ్గర దగ్గర నాలుగైదు రోజులు అయ్యేది, ఇంకా వెళ్ళిపోయింది డిజైన్.
ఇంకా మా అక్క
జూలై నైన్టీన్
జూలై నైన్టీన్త్.
నాకు మ్యారేజ్ డే ఫ్రెండ్స్. అందరైతే ఇంకా విష్ చేయాలి.
అబ్బా బాయ్.
फौजी नींद आती है, सो जा, नींद आए तो.
खड़ी देती नहीं आदमी मैसेज रखते हैं तो क्या होना तेरे को जा खा जाना
ఆకలిస్తుంది అనుకుంటా మా చెల్లికి.
हाँ मैं खाना भूखा थी बोली मैं
ఫిర్ కైకు పుకార్తి.
कहीं ना
ये रख लेती हूँ।
గాయస్, ఇప్పుడైతే నేను బ్రెడ్ ఆమ్లెట్ చేసుకొని తింటాను, అన్నం తినబుద్ధి కావట్లేదు.
నాకు కూడా అదే.
ఇంకా ఒక ఆమ్లెట్ వేసుకో, చి బ్రెడ్ ఆమ్లెట్ బాగుంటుంది.
డైట్ అయితే ఎక్కువ చేసిద్ది ఫ్రెండ్స్, ఎక్కువ బయట వస్తువులు కూడా ఎక్కువ తినదామా
डाइट क्या करती है अम्मी उन्हें
కై కన్నాని ఆ గురించి చెప్తే ఈమె కోపం వచ్చింది చూడండి ఫ్రెండ్.
డైట్ అంటూ ఏముండదు గైస్, తింటాను, ఇగో ఇలానే వాగుతూ ఉంటాను. ఇంకా అరిగిపోయింది తిన్నది తిన్నది తొందరగా అరిగిద్ది అనమాట.
తు తింటావా లేదా పని తిన్నట్లు ఒప్పుకో.
నేను నార్మల్గా ముక్కలు బాగానే తింటా గైస్ నేను చికెన్.
ముక్కలు नहीं खाती तू? अभी नहीं मैं खाती मुक्कలు.
कहीं बोल गए लड़ी लई मैं आदमी बात करते हैं उसके बारे में बोलती है कहीं उधर जा तू.
भी तू क्या डाइट करती हूँ ने?
వింటే విను, లేకపోతే చెవులు మూసుకో. నా గురించి చెప్తే నీకేంటి?
దీంట్లో కూడా తగాదా పెట్టు పెట్టుకుంటున్నారా అని అనుకుంటాను.
फोटो क्या कौन नहीं कौड़े
మేర రాజీ మేర హాత్ మే రఖ్ లేతే ముझे జరూరత్ క్యా. మా మమ్మీకి కొట్టాలనిపించే అంత కోపం
పండిపోయిన
मुंह दी जाता చూడాలి.
వస్తుంది నా మీద, మా చెల్లి మీద లైవ్ లో కొట్టుకుంటుంటే.
ఇప్పుడు ఏమన్ను ఫ్రెండ్స్, ఒకటేసారి ఇంకా కోపం వచ్చేసింది, కర్ర ఎదగాలి. రెండు కర్రలు ఉన్నాయి చిన్నవి రెడీగా పెట్టాను.
రెండు కర్రలు మాత్రం రెడీలో పెట్టాను. ఆ రెండిట్లో ఒకటి ఇరగాలి, నెల ఒకటి ఇరిగిద్ది.
ये मुझे
ఎజ్జా అమ్మి బోలో క్యా తో.
Guys, bye guys.
क्या हो बंदर बंदर क्या हो वही कैसे कर दी क्या हो कुत्ता कर कर दी क्या हो क्या
బాయ్, మా చెల్లి బాయ్ చెప్తుంది. అచ్చా బోలో క్యా తో భీ
గాయస్ సరేలేండి, ఇంకా వెళ్ళొస్తాను.
ఎండ్ కरेंगे లైవ్.
इस क्या भी ने
తూ బోల్, తూ క్యా హో కి.
बोल रखना क्या निका बोल मैसेज नहीं रखना ना चल जाएगा बोल।
అదే సాత్ జన है, సాత్ జన.
సో గాయస్ ఇంకా ఏమి రిప్లైస్ అయితే రావట్లేదు కదా, ఇంకా లైవ్ లో నుంచి అయితే వెళ్ళిపోదామని అయితే అనుకుంటున్నాము. లైవ్ ఎండ్ చేసేస్తాం ఇప్పుడు, ఓకేనా? నెక్స్ట్ లైవ్ లో అయితే కలుద్దాము. మొహరంకి లైవ్ పెట్టడానికి అయితే ట్రై ట్రై చేస్తాం గాయస్.
ఒక ఐదు నిమిషాలు పెడతాం చెప్పండి ఫ్రెండ్స్, మీరు డౌట్స్ ఉంటే చెప్పండి గబగబా ఇంకా పెట్ లైవ్ అయితే
గాయస్ అలానే లైవ్ నచ్చినట్లయితే
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అనుకుంటున్నాము, మీరు వస్తున్నారు.
మీకు లైవ్ కావాలంటే ఎస్ అని పెట్టండి. మా ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మీ చెప్తారు.
నాకు లేని కాలింగ్ అయితే బస్సులో అచ్చుకు లైవ్ చాలాసేపు అయింది గాయస్ లైవ్ పెట్టి కూడా. ఇంకా లైవ్ ఎండ్ లైవ్ ఎండ్ చేసేస్తాము,
మరి పక్కకు పోయి కూర్చో, ఆమె తీసుకుంటుంది.
तुम करना को
तू पकड़ ले मी बोल क्या तो
ఓకేనా?
तू बोल रही
हाँ बोल, वीडियोस बोलती है ना
बोली ना अभी क्या बोलना।
ఓకే గాయస్, ఈ రోజుకి ఇది చాలులేండి ఇంకా లైవ్.
खड़े। గాయస్ అలానే ఈ లైవ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
कलीज दिखता है पहुंची खड़े पहुंची तो फिर फिर आती क्या वीडियो को
పెంట పెంట కడితే ఎజ్జా
कई कम मारती है क्या?
खड़े खड़े में आए खड़े ये बाहर से बुलाना को
అసలు ఫౌజీకు ఈసారి గాయస్ మా చెల్లి లైవ్ రాదు, ఫిక్స్ ఇది, ఓకేనా?
मैं लाइक करो खाना भी गलती चमी।
నచ్చితే లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
मैसेज रखे क्या पढ़
Have a nice day.
Bye bye guys, take care. Video చూ మా వీడియోస్ని సపోర్ట్ చేయండి, ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము మనస్ఫూర్తిగా.
पढ़ता है ना क्या मैं गरीब भी।
Okay guys.
అందరినీ పేరు పేరున thanks friends, అందరినీ పేరు పేరున bye friends.
Bye guys, next లైవ్లో కలుద్దాం.
నెక్స్ట్ నెక్స్ట్ లైవ్లో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.